కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం ఓదార్యం గ్రామ శివారులోని భూమి సర్వే నెంబర్ 183లో ఇదే గ్రామానికి చెందిన దళితుడు కీర్తిశేషులు కాసికంటి రాజయ్య బతికి ఉన్నప్పుడు పట్టేదారు దగ్గర నుండి 4 గుంటల భూమిని గతంలో కొనుగోలు చేశాడని, ఈ యొక్క భూమికి ఇరుపక్కల గ్రానైట్ క్వారీలు ఏర్పడడంతో ఇల్లు నిర్మించుకోవడానికి అనువైన ప్రదేశం కాకపోవడంతో ఈ యొక్క భూమిని మా కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే ఖననం చేయడానికి శ్మశానానికి కేటాయించామని, అయితే ఈ భూమిని కొందరు కాజేయాలని మా భూమిలో మట్టి, మొరం, రాళ్లు వేస్తున్నారని, మా కుటుంబంలో ఉన్న మా తల్లి, తండ్రి, తాతగారులు మరణించడంతో వారిని ఇక్కడే ఖననం చేశామని, అలాగే వారి జ్ఞాపకార్థం సమాధులు కూడా నిర్మించామని, ఈ యొక్క భూమి అన్యాక్రాంతం కాకుండా అక్రమార్కుల చేతికి పోకుండా ఉండాలంటే ప్రభుత్వ అధికారులు స్పందించి తక్షణమే హద్దులు ఏర్పరచాలని కాసిగంటి రాజయ్య కుమారులు కోరుతున్నారు. వీరి ఆరోపణలు ఏమిటో వీరి మాటల్లోనే వినండి.
మాది ఉద్యారం గ్రామం, విలేజ్, మండలం గంగాధర, కరీంనగర్ జిల్లా. మేము గతంలో ముంపు గ్రామ బాధితులము. మాకు ఇక్కడ ఉద్యారం గ్రామంలో నివసించున్నాము. మా తల్లిదండ్రులు చనిపోయినటువంటి 183 సర్వే నంబర్లో మేము 4 గుంటల జాగా వేణుగోపాల్ కార్వా గారు మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత శిరీష జియో గ్రనైట్ వాళ్ళు, శ్రీవారి సతీష్ గ్రనైట్ వాళ్ళు, వీళ్ళు కుమ్మక్కై వీళ్ళు ఏం చేశారంటే మా సమాధుల మీద మట్టి పోస్తుర్రు, రాళ్ళు వేస్తుర్రు. మేము అడిగినందుకు మమ్మల్ని ఏం చెప్పుకుంటూ చెప్పుకోండి, దౌర్జన్యంగా బెదిరిస్తారు మమ్మల్ని. మేము అడిగినందుకు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు.
ఉద్యారం గ్రామంలో ఈ దళితుల భూమి ఈ భూ కబ్జాలు చేసుకుంటా ఈ గ్రానైట్ వాళ్ళు శిరీష క్వారి కానీ, బిఎన్ రెడ్డి కానీ, శ్రీవారి సతీష్ కానీ, వీళ్ళు ఇప్పటికైనా కానీ వాళ్ళు సిగ్గు శరం ఉంటే ఈ దళితుల భూములు కబ్జా చేయకుండా ఈ సమాధుల భూములు కూడా కబ్జా చేయడం ఎంత సిగ్గుచేటో మీరే గ్రహించాలని మా యొక్క విన్నపం. ఇప్పటికైనా వాళ్ళకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే ఈ గ్రానైట్ క్వారీ అసోసియేషన్ కానీ, ఫ్యాక్టరీ అసోసియేషన్ కానీ, ఈ లీడర్లు, అధికారులు కానీ ఎవరైనా ఉంటే వీళ్ళకి ఇప్పటికైనా న్యాయం చేయాలని మా యొక్క విన్నపం. దయచేసి ఇప్పటికైనా చేయకపోతే, న్యాయం చేయకపోతే పై అధికారులు కలెక్టర్ గారు కానీ, మైనింగ్ ఏడీ గారికి, మైనింగ్ ఆర్ఐ గారికి లేదా ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి, లేదా అంతకు మించి అయినా కానీ పైకి పోయి మేము దీని మీద ఫైట్ చేయడానికి మేము రెడీ.
సాయంత్రం మట్టి పోసేటప్పుడు నేను వచ్చి అడిగిన, అడిగితే మట్టి ఎందుకు పోసిర్రు ఏంది అది అంటే మా భూమిలో మేము మట్టి పోసుకుంటున్నాం, మీరే వాళ్ళు అడగడానికి అంటే మా భూమిలో ఎందుకు పోసిర్రు అని నేను అడిగితే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపు, నువ్వు ఎవరికి ఫిర్యాదు అయినా మేము చూసుకుంటాం, మేము ఎట్లా చేయాలన్నా అట్లా చేసుకుంటాం అదే అని చెప్పేసి బిఎన్ రెడ్డి ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లేష్ నన్ను బెదిరించడం జరిగింది. శిరీష వాళ్ళు ప్లస్ శ్రీవారి క్వారి వాళ్ళు నన్ను బెదిరించి ఇంటికి పంపించారు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మేము చేస్తాం, మేము చేసేది చేస్తాం, నువ్వు ఏమైనా చేసుకో అది అని చెప్పి చెప్పారు.
మరి మిమ్మల్ని బెదిరిస్తే మీరు ప్రభుత్వ ఫిర్యాదు చేయాలి పోలీసులు?
నిన్న సాయంత్రం నేను వచ్చి చూసేసరికి మట్టి పోస్తారు. మట్టి పోసి ఎందుకు పోస్తారు అది అంటే నన్ను ఇట్లా బెదిరించారు, నువ్వు ఏం చేసుకుంటా చేసుకుంటా అది అని చెప్పేసి.
పేరు?
నా పేరు కృష్ణ. మా మళ్ళీ ఇక్కడనే ఉంది. అందుకే నేను మా భూమి మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.